జై శ్రీరామ్. ఇది రెండు వేల ఇరవై మోడలు Kia Seltos అండి. హెచ్టీ వేరియంట్ ఇది. హెచ్టీ అంటే బేస్ వేరియంట్ ఇది. నార్మల్ వీల్ వస్తుంది. టైర్లు ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. సిఏ కోడ్. డోర్లు అన్ని ఒరిజినల్ అండి. పవర్ విండోస్ ఉంటాయి నాలుగు. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. కంపెనీ డెక్ ఉంటుంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. నార్మల్ ఏసీ అండి ఇది. రీడింగ్ లక్ష రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, ఓనర్ అయితే చేంజ్ కాలేరు. ఈ గ్లాస్ కూడా సిఏ కోడ్. సీట్ కవర్ కూడా మంచిగా ఉంది. రియర్ ఏసీ కూడా ఉంటుంది ఇందులో. రియర్ ఏసీ ఉంటుంది. ఆటో క్లైమేట్ ఉండదు ఇందులో. నార్మల్ ఏసీ ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. లక్ష రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. కంపెనీ డెక్ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇందులో హెచ్టిఎక్స్ ప్లస్ ఉంటుంది, హెచ్టిఎక్స్ ఉంటుంది, హెచ్టికే ఉంటుంది, హెచ్టిఈ ఉంటుంది. ఇది హెచ్టి వేరియంట్ అండి. బేస్ వేరియంట్ అంటారు దీన్ని. కంప్లీట్ బేస్ వేరియంట్ ఇది. డిక్కీ కూడా కూడా డిక్కీ ఎక్కడ కూడా లేదు. కంపెనీతో నచ్చిన పంచింగ్ ఉంది కంప్లీట్గా. వెనక టైర్లు ఒక థర్టీ పర్సెంట్ వరకు ఉంటాయి. ఇటువంటి బండి మేము కూడా ఒకటి అమ్మినాం, ఢిల్లీ బండి. కానీ దానికి అలాయ్ వీల్స్ అన్నీ ఉండే. C A code. Fresh showroom track ఉంది. గ్లాసులు కానీ డోర్లు కానీ ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులు డోర్లు అన్నీ ఒరిజినలే. బానట్ కూడా ఒరిజినలే. ఇవి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి ఫ్రంట్ టైర్లు. వెనక టైర్లు మాత్రం థర్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి వెనక టైర్లు.
Left apron okay, right apron okay. బండి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు వేల ఇరవై మోడల్, మూడో నెల, నాలుగో నెల రిజిస్ట్రేషన్. నమస్తే సార్. నాలుగో నెల రిజిస్ట్రేషన్, షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పదకొండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఏదైనా ఉంటే మాట్లాడవచ్చు. ఈ నెంబర్లో కాల్ చేయండి ఏదైనా కావాలంటే. పదకొండు లక్షల తొంభై వేలు చెప్తుండు. H T E variant, base variant, లక్ష రెండు వేల చిల్లర తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది బండి. Kia Seltos H T E variant, base variant, పదకొండు లక్షల తొంభై వేలు. జై శ్రీరామ్.